అదే యిర్మీయా గ్రంథంలో పదహారవ అధ్యాయము పదిహేడు వచనంలో చూసినట్లయితే, ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీదను దృష్టి ఉంచితిని, ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు, వారు దోషములు నాకు మరుగై ఉండలేదు అంటున్నాడు. ఏ దోషము కూడా ఏ దోషము కూడా మరుగై ఉండదు. నువ్వు అనుకుంటున్నావేమో నేను దోషం లేని వాడినండి, నేను అసూయ లేని వాడిని, నన్ను మించిన వ్యక్తి ఇంక ఈ భూప్రపంచంలో ఎవరో లేడండి, నేను ప్రపంచాలు తిరిగేశాను, ప్రపంచమైన రాజ్యాలను తిరిగేశాను, నా నోటి మాటలతో అనేక మందిని మెప్పించేశాను అనుకుంటున్నావేమో. కానీ ఇది వ్యర్థమని పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు. పదిహేడు వచనం ఈ విధంగా అంటున్నాడు, వారు పోయిన త్రోవలన్నిటినీ వారు పోయిన త్రోవలన్నిటి మీదని దృష్టి ఉంచితివి, ఏది నా కన్నులకు మరుగు కాలేదు, వారు దోషము నాకు మరుగై ఉండదు అంటున్నాడు. వారు దోషము నాకు మరుగై ఉండదు. ప్రవక్త అంటున్నాడు. ఎందుకని ఈ విధంగా తెలియపరుస్తున్నాడు? మన కొరకే ఆయన బయలుపరుస్తున్నాడు. ఆయన మన కొరకే బయలుపరుస్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి హృదయములు వెరుగుదువు అంటున్నాడు. ప్రతి ఒక్క మనుషుడి యొక్క హృదయములు వెరుగుదువు. ఎందుకంటే నేను బుద్ధి లేనివాడు నవ్వు ఉండొచ్చు, జ్ఞానము లేనివాడనై ఉండొచ్చు, ఆలోచన లేనివాడనై ఉండొచ్చు, ఏమీ లేనివాడనై ఉండొచ్చు. కానీ ఆయన సమస్తమును కూడా ఆయనకి మరుగై ఉండలేదు. ఆయనకి సమస్తము కూడా ఏది కూడా మరుగై ఉండలేదని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉన్న దేవుడండి. ఆయన మాట్లాడుతూ ఉన్న దేవుడు, సమస్తము ఎరిగి ఉన్న దేవుడు. ఒక మాట నేను చెప్పేసి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. దావీదుకు మరణ కారణమైన కాలము సమీపించినప్పుడు తన ఏకైక కుమారుడు ఏకైక కుమారుడు కుమారుడిని పిలిచి, ఎవరి కుమారుడు అని అంటే సొలొమోనును పిలిచి అంటున్నాడు, లోకులు పోవలసిన మార్గమును నేను కూడా పోవచ్చున్నాను. తన తండ్రి తన కుమారుడు అంటున్నాడు, లోకులు పోవచ్చున్న మార్గములో నేను కూడా పోవచ్చున్నాను, కానీ నువ్వేమి కలిగి ఉండాలి అనంటే ధైర్యము తెచ్చుకో. ఏమన్నాడండి? ధైర్యము తెచ్చుకో. రెండోది నిబ్బరము కలిగి ఉండు. మనుషుడిలో ఏముండాలి అంటే ఒకటి ధైర్యం ఉండాలి, రెండోది నిబ్బరము కలిగి ఉండాలి, మూడోది ఏ ఏముండాలి అని అంటే నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడుకో. ఒకటి ధైర్యము, రెండోది నిబ్బరము, మూడోది ఏముండాలి అని అంటే దేవుడు నీకు ఇచ్చిన దానిని నీవు కాపాడుకో. ఈ మూడు నీలో ఉంటే, ఈ మూడు నీలో ఉంటే నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా నువ్వు త్రొట్టెళ్ళిపోవు.